ఏపీ పెన్షనర్ల కొన్ని పెండింగ్ బిల్లులు ఈ కుబేర్లోకి వెళ్ళాయి. రిటైర్డ్ అయిన ఉద్యోగుల కమ్యూటేషన్, గ్రాట్యుటీ బిల్లులు కూడా ఈ రోజు ఈ కుబేర్కి వెళ్ళాయని తెలిసింది. మరికొన్ని గంటల్లో వారికి కూడా అమౌంట్లు అకౌంట్లో పడతాయని సమాచారం అండి. పన్ను చెల్లించే ఉద్యోగ పెన్షనర్లు ఖచ్చితంగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఆర్థిక సంవత్సరం పూర్తయింది. వాస్తవానికి జూలై 31 నాటికి ఉద్యోగ పెన్షనర్లందరూ తమ ట్యాక్స్ ఫైలింగ్ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. అయితే దీనికి సంబంధించి ఫారంలను సిద్ధం చేయడంలో జరిగిన ఆలస్యం కారణంగా ఆదాయపు పన్ను శాఖ గడువును సెప్టెంబర్ 15 వరకు పొడిగిస్తున్నట్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే కొత్తగా తీసుకొచ్చిన పన్ను రిటర్న్ ఫైలింగ్ చట్టాల్లో మార్పులు నకిలీ ట్యాక్స్ మినహాయింపులు చేపట్టే వారికి పెద్ద శిక్షలను కలిగించనున్నాయి. ప్రజలు దీనిపై ఖచ్చితంగా అవగాహన తెచ్చుకోవడం ముఖ్యమండి. వాస్తవానికి ఆదాయపు పన్ను శాఖ ఆధునిక సాంకేతికతతో పాటు ఏఐ టెక్నాలజీలను మిళితం చేసి తప్పుడు పన్ను రిటర్న్స్, పన్ను ఎగవేతలు, పన్ను మినహాయింపుల్లో మోసాలను అరికట్టడానికి అనేక చర్యలు చేపడుతుంది. తాజా మారిన చట్టాల్లో పెద్ద జరిమానాలను సైతం రూపొందించారని వెల్లడైంది. పన్ను అధికారులు దర్యాప్తులో దాదాపు 90,000 మంది ఉద్యోగులు తప్పుడు డిడక్షన్ క్లెయిమ్ల వల్ల 1000 కోట్ల 70 లక్షలు పన్ను ఆదాయాన్ని కోల్పోయినట్లు గుర్తించింది. దీంతో ఇలాంటి వాటిపైన కఠినంగా వ్యవహరించాలని నిర్ణయించింది. మారిపోయిన ట్యాక్స్ ఫైలింగ్ ప్రక్రియ సెక్షన్ 80C కింద ఎల్ఐసి, పీపీఎఫ్, ELSS పెట్టుబడులపై డిడక్షన్స్ క్లెయిమ్ చేయాలంటే పన్ను చెల్లింపుదారులు తమ ఐటీఆర్ ఫైలింగ్ ప్రక్రియలో సదరు పాలసీ నెంబర్లు, సంబంధిత డాక్యుమెంట్ ఐడీలను అందించడం తప్పనిసరిగా మార్చబడింది. అలాగే సెక్షన్ 80D కింద తీసుకునే హెల్త్ ఇన్సూరెన్స్ డిడక్షన్స్ కోసం పాలసీదారుడి పేరు, పాలసీ నంబర్ తప్పనిసరిగా అందించాల్సి ఉంటుంది. ఇకపోతే సెక్షన్ 80E, 80EE, 80EA కింద హోమ్ లోన్, ఎడ్యుకేషన్ లోన్ చెల్లింపులపై పన్ను మినహాయింపులు క్లెయిమ్ పొందడానికి ఐటీఆర్ ఫారంలో రుణగ్రహీత పేరు, లోన్ అకౌంట్ నెంబర్, లోన్ పొందిన తేదీల వివరాలు అందించాలి. ఇక 80EEB కింద పొందిన ఎలక్ట్రిక్ వాహన రుణాల కింద క్లెయిమ్ కోసం వాహన రిజిస్ట్రేషన్ నెంబర్ తప్పనిసరిగా అందించాల్సి ఉంటుందని పన్ను శాఖ కొత్త మార్పుల్లో స్పష్టం చేసింది. అలాగే ఇవి పన్ను శాఖకు ఐటీఆర్ ఫైల్ చేసే వ్యక్తుల మాన్యువల్ ఇన్ఫర్మేషన్ సెటిల్మెంట్లను క్రాస్ వెరిఫై చేసేందుకు దోహదపడుతున్నాయి. దీని ద్వారా తప్పుడు క్లెయిమ్ కోసం ప్రయత్నించే వారిని అరికట్టడమే లక్ష్యమని పన్ను శాఖ పేర్కొంది. అలాగే ఆటోమేటెడ్ వెరిఫికేషన్ ద్వారా అకౌంటబిలిటీ పెంచాలని చూస్తుంది. ఎవరైనా వ్యక్తులు క్లెయిమ్ ప్రక్రియలో అవసరమైన డాక్యుమెంట్లు, వివరాలను అందించడంలో విఫలమైతే 200% పెనాల్టీతో పాటు వార్షికంగా తప్పుడు క్లెయిమ్ మొత్తంపై 24% వడ్డీని వసూలు చేయనుంది పన్ను శాఖ. అందుకే మారిన పన్ను ఫైలింగ్ ప్రక్రియను దేశంలోని ట్యాక్స్ పేయర్లు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. వారు పొందాలనుకుంటున్న ప్రతి పన్ను మినహాయింపుకు ఇకపై తగిన డాక్యుమెంట్లను, వాటి వివరాలను తప్పకుండా అందించాల్సి ఉంటుంది.